హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో చక్కెర పొంగలిని చాలా ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన చక్కెర పొంగలి చాలా రుచిగా ఉంటుందండి. ప్రిపేర్ చేయటం కూడా చాలా ఈజీ. ముందుగా చక్కెర పొంగలిని తయారు చేయడం కోసం ఒక కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి ముప్పావు కప్పు వరకు రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. ఒకవేళ రేషన్ బియ్యం ఇష్టం లేకపోతే మనం ఇంట్లో వాడే బియ్యమైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత పావు కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. పప్పు బియ్యంని ఒక కప్పు వరకు తీసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ అదే కప్పుతో రెండున్నర కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. ఇలా నీళ్లు వేసిన తర్వాత చిటికెడు ఉప్పుని అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పు బియ్యంని ఉడికించాలి. ఇక్కడ నేను చక్కెర పొంగలి ప్రిపేర్ చేసేటప్పుడు పప్పు బియ్యంని నానబెట్టి చేయట్లేదండి. కడిగిన వెంటనే స్టవ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి ఆవిరంతా పోయిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేయాలి. ఎక్కువసార్లు కలిపితే అన్నం విరిగిపోతుంది కాబట్టి ఇలా ఒకసారి కలిపి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ మీద మరొక పాత్రని పెట్టి బియ్యం కొలిచిన కప్పుతోనే ఒకటి ముప్పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని కొంచెం నీళ్ళని కూడా వేసి లో ఫ్లేమ్లో ముందుగా బెల్లాన్ని కరిగించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిన తర్వాత మళ్ళీ వేరొక పాత్రలోకి వడకట్టి తీసుకుంటున్నాను. ఇలా వడకట్టిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ బెల్లం నీళ్ళని ఉడికించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లంలో కాస్త నురగ ఫామ్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా ఉడికించి పెట్టిన అన్నంని వేసేయాలి. చక్కెర పొంగలి ప్రిపేర్ చేసేటప్పుడు డైరెక్ట్గా బెల్లం వేయకుండా ఇలా బెల్లం కరిగించిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు ఉడికించి ఇలా అన్నం వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఆ తర్వాత అరకప్పు వరకు నెయ్యిని తీసుకొని ముందు కొంచెం నెయ్యిని వేశాను. ఇలా నెయ్యి వేసిన తర్వాత అంతా కూడా కలిపేసేయాలి. లో ఫ్లేమ్లో నిదానంగా అన్నం కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలండి. ఇక్కడ నేను అరకప్పు వరకు నెయ్యిని తీసుకున్నాను కదా, అంత నెయ్యి ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మిగతా ఉన్న నెయ్యిని కూడా వేస్తున్నాను. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. పొంగలి మరి కాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించాలి. చక్కెర పొంగలి ప్రిపేర్ చేసేటప్పుడు డైరెక్ట్గా బెల్లం వేయకుండా బెల్లంని కరిగించి బెల్లంలో నురగ ఫామ్ అయిన తర్వాత, అంటే కొంచెం జిగురు ఫామ్ అయిన తర్వాత ముందుగా ఉడికించిన అన్నం వేసి పొంగలి ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అన్నం అంతా కూడా ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ముందుగానే కొన్ని రకాల నట్స్ని వేయించి తీసుకున్నాను. బాదం, కాజు అలాగే కిస్మిస్ని వేయించానండి. వాటిలో సగం వరకు వేస్తున్నాను. ఇలా వేసేసి అంతా కూడా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. పొంగలి ఇలా కాస్త లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే పూర్తిగా చల్లారిన తర్వాత మరి కాస్త దగ్గర పడుతుంది. చూశారు కదా, చాలా సింపుల్గా అలాగే టేస్టీగా చక్కెర పొంగలి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.